Oh Christmas tree, oh Christmas tree, shining lights for all to see. Oh Christmas tree, oh Christmas tree, you're the star of this jubilee.
అల్పమైన బెత్లెహేమునందున క్రీస్తు దీపవలెను తనదు జన్మ నిజ చరిత్రలో. అల్పులందు సైతమల్పమైన యూలలో సల్పారాక్ష స్థాపకుడై వచ్చే, సల్పారాక్ష స్థాపకుడై వచ్చే. దేవస్తోత్రగానములపై దివ్య తలములో, దేవమారుగానముల్ ఉదేశ స్థలములో.
బెత్లెహేమా ఎఫ్రాతో యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులకు ఏలినవాడు నీలో నుండి వచ్చును.
మరియ లేచి యూదా ప్రదేశములోని కొండ సీమోనులోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతుకు వందనము చేసెను. ఎలిజబెతు మరియ యొక్క వందనవచనము వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను.
శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఆయన సర్వాధికారి అయిన దేవుడయ్యుండి నిరంతరము స్తోత్రార్హుడై యుండెను. ఆమేన్.
ఓ తల్లట మంచి ఎండవేళల్లో మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారని దేవుని పిల్లలారా, ఆ వేసవ కాలంలో 2 సంచులకి కాయలు, చల్లని పదార్థాలు, పుచ్చకాయలు అవి ఇవి కొనుక్కొని వెళ్ళిపోయిందట. నడి ఎండలో పడి వెళ్ళిపోయిందట. కొడుకు అన్నాడట, దేనికి వచ్చావమ్మా అన్నాడట. చెప్పండి, కొడుకు దేనికి వచ్చావమ్మా అన్నాడట. ఇప్పుడు ఆ తల్లికి బాధ, సంతోషమా? కొడుకు అడిగిన అర్థం ఏంటి అంటే, ఇంత ఎండ సమయంలో దేనికొచ్చావు నువ్వు అంటే ఏమెక్కొచ్చావు అని అడిగాడు. చెప్పండి, ఏం ఎక్కొచ్చావని అడిగాడు. పెద్దోళ్ళకి వయసు పెరిగే కొంది పిల్లల మాటలు అపార్థానికే దారితీస్తాయి. చెప్పండి, వయసు పెరిగే కొద్దీ పిల్లల మాటలు అపార్థానికి దారితీస్తాయి, అర్థం చేసుకోలేరు. దేనికొచ్చావమ్మా అని అడిగినందుకు ఆ సంచులు అక్కడ బారనుకింది, చెప్పకుండా వెళ్ళిపోయింది.
ఆమెకి ఎంత బాధేసిందో, అవునా కాదా? నా మనవళ్ళ కోసం నేను కాయలు తెస్తే ఎండను పడొస్తే నన్ను పట్టుకొని దేనికి వచ్చావమ్మ? దేవుని పిల్లారా, కాయ ఇయ్యాలంటది, రేపు కుళ్ళిపోతుంది. కానీ అన్ని లోకాలను విడిచిపెట్టి నిన్ను ప్రేమించి వెలుగుగా దేవుడి లోకానికి వస్తే నీవు ఆ వెలుగులోకి రాకపోతే ఆయనకు బాధ ఉండదా? చెప్పాలి. ఓ తల్లిగా నీకింత బాధ ఉంటే నిన్ను తండ్రి వలె పోషిస్తూ, తల్లి వలె కాపాడుతూ, దేవుని పిల్లల కోడి వలె తన రెక్కల కింద మనలను భద్రపరుచుకుంటున్న దేవునికి మీకు ఆ మాట చెప్పడానికి బాధగా ఉంది. చెప్పండి, దేవునికి బాధ ఉండదా? చాలా బాధ ఉంటది. అందుకని దేవుడు ఎలా వచ్చారంటే వెలుగుగా ఈ లోకానికి వచ్చారు. ఇంకా చీకటిలో నడిచేవారులారా, ఆ చీకటిని విడిచిపెట్టండి, ఆ చీకటి కార్యాలను విడిచిపెట్టండి, వెలుగులో మనందరం కూడా ప్రవేశిద్దాం. ఇక ఐదవదిగా మనందరం కూడా చూస్తే దేవుడు మనకిచ్చే, మేము వెళ్ళి చూసినాము స్వామి యేసుక్రీస్తును, మేము వెళ్ళి చూసినాము స్వామి యేసుక్రీస్తును, ప్రేమ మ్రొక్కి వచ్చినాము మా మనంబులలరగా, ప్రేమ మ్రొక్కి వచ్చినాము మా మనంబులలరగా, ప్రేమ మ్రొక్కి వచ్చినాము మా మనంబులలరగా, ప్రేమ మ్రొక్కి వచ్చిన మా మనంబులలరగా, మేము వెళ్ళి చూసినాము స్వామి యేసుక్రీస్తును, మేము వెళ్ళి చూసినాము స్వామి యేసుక్రీస్తును, ప్రేమ మ్రొక్కి వచ్చినాము, ప్రేమ మ్రొక్కి. దేవా, మీరు ఏర్పాటు చేసిన ఈ క్రిస్మస్ ఆరాధన బట్టి మీకు స్తోత్రములయ్యా. బాలుడు అయిన స్వామి, నీ వెలుగు. ఇంకా ఎవరైనా చీకటితో నింపబడిన వారుంటే, ఇంకా ఎవరైనా చీకటి కలిగిన వారుంటే, ఇంకా ఎవరైనా లోకాన్ని ప్రేమించే వారుంటే, ఇంకా ఎవరైనా సాతానును వెంబడించే వారుంటే, అయ్యా వారిని వెలుగులోనికి నడిపించండి అయ్యా. యేసయ్యా నీకు స్తోత్రములయ్యా. ఏ ప్రాణి నశించుట నాకు ఇష్టం లేదని సెలవిచ్చిన దేవా, ఇదిగో మా కుటుంబాలలో ఇంకా మార్పు లేని వారు ఉన్నారయ్యా. ఇంకా నీవు రక్ష తన ఏకైక కుమారుని మన రక్షణార్థమై లోకమునకు పంపిన తండ్రి అయిన దేవుని ప్రేమ, తానే స్వయముగా మనలను ప్రేమించి వెలుగుగా దిగి వచ్చి వేసిన కుమారుడైన క్రీస్తు ప్రభువారి కృప, ఆయన సన్నిధి వాక్యమనే వెలుగు చేత మనలను అలంకరించి క్రిస్మస్ దీవెనలతో నింపుతున్న ఆత్మ తండ్రి యొక్క అన్యోన్య సహవాసం సదా తోడయుండి ప్రార్థనలకు జయమిచ్చి సంఘ సహకారమును బట్టి దీవించి సిద్ధపరిచిన ఆహార పదార్థములను దీవించి వచ్చిన వారందరినీ దీవించి ఆయన పండుగ ఆశీర్వాదములతో అలంకరించునుగాక.